Aloe vera వేపాకుతో మనం సోప్ తయారు చేసుకుందాము. ఇది సమ్మర్కి స్పెషల్. అలోవెరాని వేపాకుని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని మొత్తం వడకట్టి తర్వాత సోప్ బేస్ తీసుకుని సోప్ బేస్ని ముక్కలుగా కట్ చేసి దాన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో కరగదీసి పెట్టుకోవాలి. కరుగుతూ ఉన్న సమయంలో అది పూర్తిగా మనం ఈ విధంగా డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేస్తున్నప్పుడు అది పూర్తిగా కరిగిపోతూ ఉంటుంది. చిన్న లైట్గా వేడి చేస్తూ ఉంటే చాలు, వేడైపోతుంది, కరుగుతుంది. దాని తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి వేపాకు, అలోవెరా, అలాగే పసుపు, కొంచెం పసుపు కూడా వేసి ఉన్నాను. దాన్ని ఆ లిక్విడ్ మొత్తాన్ని ఈ సోప్ బేస్లో మనం కలుపుకోవాలి. మంచిగా ఉడకబెట్టుకుంటూ ఉండాలి దీన్ని. చూడండి, ఈ విధంగా అవుతుంది. దీనిలో మనం ఎంతో టైం పట్టదండి, విత్ ఇన్ సెకండ్స్లో చక్కగా అయిపోతూ ఉంటుంది. తర్వాత దీనిలో ఎసెన్షియల్ ఆయిల్, దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఎసెన్షియల్ ఆయిల్ దీన్ని ఒక 6 డ్రాప్స్ వేసి ఉన్నాను. తర్వాత D3 vitamin ట్యాబ్లెట్లు ఒక 3 వేసాను. ఇవి ఏంటంటే మనకి హెల్తీ పర్పస్లో యూజ్ అవుతుందని వేసాను. అలాగే దీన్ని పూర్తిగా చక్కగా మిక్స్ అవుతూ ఉండగా ముందుగా మనం ఏం చేయాలంటే ఇట్లాంటి సిలికాన్ సోప్ బేస్, ఈ సిలికాన్ మెథడ్ది దీన్ని నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. దీనికి వ్యాజ్లైన్ అప్లై చేసి దీన్ని ఈ తయారు చేసిన లిక్విడ్ మొత్తాన్ని దానిలో ట్రాన్స్ఫర్ చేశాను. తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత చూస్తే ఇలా సోప్ తయారైంది. దీన్ని మొత్తం మనం మంచిగా నుగరు కూడా వస్తుంది, మంచిగా ఉపయోగించుకోవచ్చు. Thank you one and all.